ఈరోజు నెల్లూరు జిల్లాలో దళితులకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఆసరాగా నిలుస్తూ ఉంది. గతంలో తెలుగు వైసీపీ ప్రభుత్వంలో దళితులకు మీద దమనకాండ జరిగాయి. వాటి మీద ఏ రోజు కూడా ఎవరు నోరు మెదపలేదు. కానీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న చిన్న సమస్యలు జరిగినా కూడా సున్నితమైన సమస్యల్ని ఈ యొక్క కుల సంఘాలలో అడ్డం పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. చాలా బాధాకర విషయం ఏంటంటే, సర్వేపల్లి వర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ప్రతిపక్షులకైనా అధికార పక్షులైనా దళితుల కోసం ఆయన గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాడాడు. ఆయన దక్ష దళితుల సమస్యల మీద స్పందించినటువంటి గుణం గల వ్యక్తి. ఏ రోజు కూడా ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి ఫోన్ చేసి స్పందించేటువంటి వ్యక్తి. నిన్న దళిత సోదరులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు పట్టించుకోవట్లేదు, దళితుల దళితుల సంరక్షణ చర్యలు చేయట్లేదని చెప్పని కామెంట్ కూడా చేస్తున్నారు. దాని కన్నానికి ఈరోజు ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దళితుల సమస్య మీద ఏ సబ్జెక్ట్ అయినా కూడా ఏ ఏ సమస్య తీసుకెళ్ళినా జిల్లాలో మొట్టమొదటి నిలబడి పోరాటం చేసే వ్యక్తి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏ సోదరులకు అన్యాయం జరిగినా ఖచ్చితంగా ఆయన దగ్గర నేను తీసుకెళ్తాను, ఏ సమస్యను తీసుకురండి, స్పష్టత ఇస్తాం. ముత్తుకూరు ఘటన కూడా చాలా లోతుగా విచారించాల్సిన అవసరం ఉంది. ఆ విషయం మీద కూడా పోలీసు అధికారులతో కూడా చర్చిస్తున్నారు. అందుకని చెప్పని భవిష్యత్తులో ఈ దళిత సోదరులందరూ కూడా ఈ ట్రాప్లో పడకుండా వైసీపీ ప్రభుత్వంలో కొన్ని రాజ్యాంగ శక్తులు పైన చాలా శక్తివంతంగా దళితులు ప్రభావితం చేశారు. అలా కాకుండా ఈరోజు స్వయం ప్రతిపత్తితో ఎదిగేదానికి ప్రతి దళిత సోదరుకు అండగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం.
మరెన్నో న్యూస్ అప్డేట్ కోసం జీ ఫైవ్ న్యూస్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.